అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా శారీస్, ఈ శారీస్లోనే టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. కలర్ కూడా టూ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అనమాట. సో ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. ఫస్ట్ జ్యువెలరీ అండి, ఇయర్ రింగ్స్ 399 free shipping. ఇలా రూబీతో వచ్చేస్తుంది, చుట్టూ డిజైన్ కూడా చూడొచ్చు. అండ్ లక్ష్మీదేవి అమ్మవారు ఒక టెంపుల్లో అలా కూర్చున్నట్టు ఎంత బాగుందో కదా, మంచిగా హైలైట్. బుట్టలో కూడా హాఫ్ బుట్ట అండి, గమనించవచ్చు. ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్తో ఉంటుంది. చాలా హైలైట్ మంచిగా ఉన్నాయి. లైట్ వెయిట్ గోల్డ్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it is అండి, అలానే ఉన్నాయి. చాలా హైలైట్ ఉంది. 399 free shipping. ఎంత బడ్జెట్లో మంచి ఇయర్ రింగ్స్ కదా, చాలా బాగున్నాయి. ఇలా ఇయర్ రింగ్స్ అనమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ క్యూట్గా ఎక్సలెంట్ లుక్ ఉంది, చూడొచ్చు ఎంత బాగున్నాయి. చాలా హైలైట్ అనమాట. లైట్ వెయిట్లో ఉన్నాయి, వెయిట్ కూడా లేదు. చూడడానికి ఏంటంటే మంచి లుక్ ఉంది. అండ్ దాంతో పాటుగా మన ఛానల్లో ఎవర్ గ్రీన్ ఉండే చంద్రహారాలు ఇలా చూడండి, గోల్డ్లో ఎలా కలిసిపోతుంది. నేను చెప్తాను కదా, ఎప్పుడు కలర్ గోల్డ్ కలర్లోనే ఉంటుంది, మనకి గోల్డ్లో కలిసిపోతుంది. లుక్ చూడడానికి కూడా గోల్డ్ ఉంటుందని. ఇప్పుడు నాది ఇది గోల్డ్ కదా, దీంట్లో చూడొచ్చు, ఇలా పెడితే కలిసిపోతుంది, అసలు డిఫరెన్స్ రాదు మనకి, అంత బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ మనకు డిజైన్ చేసే కారిగార్స్ కూడా గోల్డ్ ఎవరైతే కారిగార్ చేస్తారో సేమ్ అండి. అందుకనే ఇంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఎంత నీట్గా ఉంది. ఇక్కడ చిన్న ఫ్లవర్ కానీ, ఇక్కడ గ్రీన్ ఇచ్చారు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, పైన ఈ టెంపుల్ డిజైన్ లాగా చిన్నగా హైలైట్ కదా. ఇది వచ్చేసి రూబీ. ఇక్కడ ఏది కావాలి అన్న మేము సెండ్ చేస్తాము. ప్రెసెంట్ నా దగ్గర 180 పీసెస్ ఏమో ఉన్నాయి. చాలా బాగుంది, 5 లైన్స్తో వస్తుంది, micro plated premium quality. Look అయితే వేరే లెవెల్, చాలా హైలైట్ అండి, చాలా చాలా మంచిగా ఉందన్నమాట. సో చంద్రహారం కావాలి అన్నా, ఇయర్ రింగ్స్ కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ శారీ అండి, శారీ చూపించే ముందుగా శారీ నేమ్ కూడా చూడొచ్చు, పూర్ణిమ సిల్క్ అనమాట. శారీలో స్పెసిఫిక్ ఏంటంటే మీకు లైవ్ వీడియోలో కనిపించట్లేదు కానీ శారీ మొత్తం కూడా ఇలాగా జెరీ లైన్స్ అండి. మొత్తం శారీ అంతా మంచిగా ఇలా జెరీ లైన్స్తో ఇచ్చున్నారు. మీకు కనిపిస్తుందో లేదో క్లారిటీ, ఇలా జెరీ లైన్స్తో ఇచ్చేస్తున్నారు గ్రాండ్ లుక్ వచ్చేలాగా. ఇలా ఇక్కడ ఈ లైన్స్ ఎలా ఉన్నాయి సేమ్ కంటిన్యూ శారీ అంతా ఉందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా మంచిగా మంగళగిరి లైన్స్ తోటి కంచి వీవింగ్ బార్డర్ ఇచ్చున్నారండి. మంగళగిరి లైన్స్ తోటి కంచి వీవింగ్ బార్డర్, చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్ లో ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ఫస్ట్ నేను దీంట్లో రెడ్ కలర్ చూపిస్తాను. సేమ్ క్లాతే రెండు కూడా, రెండు కొంచెం కొంచెం డిఫరెంట్. రెడ్లో కూడా మరూన్ రెడ్ ఇది వచ్చేసి. ఈ శారీ కూడా మీకు వేసుకొని అవుట్ఫిట్ చూపిస్తే లుక్ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది అని చెప్పి వేసుకొని మరీ చూపిస్తున్నాను. లుక్ అయితే చాలా బాగుందండి, చాలా మంచిగా వచ్చింది. పళ్ళు అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇలా చూడొచ్చు ఎంత క్యూట్గా ఉందో పళ్ళు వచ్చేసి. అండ్ బార్డర్ అండి, బార్డర్ కూడా మంచిగా ఇలా వీవింగ్ బార్డర్తో ఇచ్చారు. మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. దీంట్లో ఏంటంటే ఇలా బాటిల్ గ్రీన్ కూడా ఉంది, సో అందుకని మ్యాచ్ అవుతుందిలే అని చెప్పి వేసుకొని చూపిస్తున్నాను. ఇలా బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, కానీ బాటిల్ గ్రీన్ కలర్ కూడా బ్లౌజ్ అనేది మన దగ్గర ఉందనుకో, ఇంకా బ్లౌజ్ డిజైన్ చేయించుకునే పని కూడా లేదు. హ్యాపీగా ఇలా బాటిల్ గ్రీన్తో వేసేసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుంది. ఇలా వీవింగ్ లైన్స్ మొత్తం, ఇక్కడ లీఫ్ డిజైనా, ఇది ఆటిన్ డిజైనా, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి డిజైన్ మారింది చూడొచ్చు ఇలా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇలా మారింది. చాలా బాగుంది శారీ. ఒకసారి మీకు డీటెయిల్గా చూపిస్తాను. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. మంచిగా మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, రెండు కూడా సేమ్ అండి. పూర్ణిమ సిల్క్ క్లాత్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది డిఫరెంట్ అండి మొత్తం కూడా. ఇంతవరకు నేను ఈ క్లాత్ తీసుకురాలేదు. అండ్ ఇలాంటి కలెక్షన్ చాలా డిఫరెంట్ ఉంది. మొత్తం జెరీ లైన్స్ తోటి ఇలా రావటం, ఈ డిజైన్ కానీ పోచంపల్లి డిజైన్ రావడం కానీ చాలా బాగుంది, యూనిక్గా అనిపించింది. మంచిగా మరూన్ రెడ్ బార్డర్ కూడా ఇలా జెరీ వీవింగ్. అండ్ ఇక్కడ వచ్చి చూడొచ్చు పోచంపల్లి ఇక్కత డిజైన్ వచ్చేసింది మొత్తం. ఇక్కడ ఈ డిజైన్ అంతా కూడా చూడొచ్చు ఎంత క్లాసీగా ఉంది అనేది, చాలా బాగుంది కదా. ఇదంతా కూడా జెరీ వీవింగ్, ఇట్లా వీవింగ్తో వచ్చేసింది. డిజైన్ మారుతూ, అంటే ఇక్కడ ఒక డిజైన్ వచ్చిందా, ఇక్కడ ఒకట, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే 4 డిఫరెంట్ డిజైన్స్ తోటి వచ్చేసింది అనమాట. ఇలా వచ్చేస్తుంది. బార్డర్ అయితే సూపర్ హైలైట్ ఉంది. మంచిగా కలర్ మరూన్ రెడ్. అండ్ ఈ బార్డర్ ఇక్కడ రావడం కూడా చూడొచ్చు ఎంత క్లాసీగా ఉంది అని చెప్పేది. వీవింగ్ బార్డర్, నార్మల్ వాష్ అండి, మళ్ళీ వాష్ గురించి చెప్పలేదు అనొద్దు. నార్మల్ వాష్ వచ్చేసి వాష్ కేర్ ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది, చాలా హైలైట్. మంచిగా పళ్ళు వచ్చింది, మంచిగా ఉంది శారీ మొత్తం కూడా. ఇలా చూడొచ్చు, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, క్యూట్గా చాలా బాగుంది కదా పళ్ళు అయితే. మంచిగా అంటే డిఫరెంట్ ఉంది, ఎప్పుడు రొటీన్గా చూసేదానికంటే కూడా ఈ పళ్ళు చూడొచ్చు ఎంత డిఫరెంట్ ఉంది. ఇలాంటి పళ్ళు చాలా డిఫరెంట్గా ఉంది కదా, మంచి క్లాసీగా ఉంది. ఇలా వచ్చేస్తుంది. ఇవి యాక్చువల్గా అయితే ప్యూర్ కంచిపట్టు శారీస్లో వస్తాయి, అలాంటిది మనకు కొంచెం ఇమిటేషన్లో వచ్చేసింది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు. ఇది blouse same as it is అనేది బ్లౌజ్ ఇచ్చారు. ఇదే సేమ్ బార్డర్తో ఇచ్చేసారు. జస్ట్ చిన్న చిన్న మోడిఫికేషన్స్. ఇక్కడ డిజైన్ అంతా ఇలా ప్లస్ డిజైన్ వచ్చిందా, ఈ శారీకి ఇలా వచ్చింది అంతే. ఇంతకంటే మించిన డిఫరెంట్ ఏం లేదు. ఒక్కసారి శారీ లుక్ చూడొచ్చండి, ఎంత బాగుంది, సేమ్ కలర్ బ్లౌజ్ సేమ్, ఎంత బాగుందో, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మనకైతే డిజైన్ వచ్చేసి శారీ కానీ డిజైన్ కానీ పన్నా కానీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ శారీ కూడా చూడొచ్చు, ఇలా వీవింగ్ మొత్తం, ఇదంతా బ్యాక్ సైడ్ ఇలా వీవింగ్, ఇది ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచిగా కలర్ కూడా red, maroon red colour combination, చాలా యూనిక్గా ఉంది కలర్ వచ్చేసి. శారీ కూడా అలానే ఉంది, లైట్ వెయిట్లో మంచి కన్వీనియంట్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్ అలా ప్లాన్ చేసుకోవాలి అనేవాళ్ళు చాలా బాగుంటుంది. మంచిగా ప్లీట్ సైడ్నింగ్ పెట్టి లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా రెడ్ కామన్, ఇంత మంచి మరూన్ రెడ్ అనేది కొంచెం రేర్గా దొరుకుతుంది. అంత మంచిగా రెడ్, మరూన్ రెడ్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది అనమాట. డిఫరెంట్ లుక్ రావడం నాకైతే చాలా మంచిగా అనిపించింది. క్లాత్ కూడా బాగుందండి, రొటీన్గా కాకుండా డిఫరెంట్ ఉంది క్లాత్ వచ్చేసి, చాలా మంచిగా హైలైట్గా అనిపించింది. అండ్ ఫెస్టివల్స్కి అండ్ టెంపుల్స్కి కానీ చిన్న చిన్న మ్యారేజెస్కి పార్టీస్కి, అంటే చిన్న చిన్న మ్యారేజెస్ అని కాదు, మ్యారేజ్ ఈవెంట్స్కి పార్టీస్కి అలాంటి వాటికి చాలా బాగుంటుంది. మంచి ట్రెడిషనల్ వైబ్ తోటి క్లాసీగా ఎంప్లాయీస్కి అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అండ్ సేమ్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఇప్పుడు నేను వేసుకున్న శారీ సేమ్ శారీనే మొత్తం చెప్పాను కదా. దీనికైతే ఇలా మొత్తం ఆల్ ఓవర్ జెరీ లైన్స్తో వచ్చేసింది. ఇలాగా ఇలా చూడొచ్చు జెరీ లైన్స్తో. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది, ఇలా చెక్స్ లైన్స్, ఇదంతా కూడా వీవింగ్ బార్డర్. అండ్ వాష్ చెప్పలేదండి, వాష్ చెప్పకపోతే వాష్ చేయొచ్చా వాష్ చేయకూడదా అని అడుగుతారు. నార్మల్ వాష్ అండి, నార్మల్ అంటే నార్మల్ వాష్. మంచిగా పళ్ళు కానీ సూపర్, దీనికైతే చాలా బాగుంది. మంచి కలంకారీ థీమ్లో ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు పెన్ కలంకారీ థీమ్ అనేది మంచి హైలైట్లో ఉంది కదా, ఆ థీమ్లో మొత్తం జెరీ లైన్స్తో ఇచ్చున్నారు. వీడియోలో అంత మీకు అనిపించట్లేదు కానీ రియల్గానే బాగుంది. Thank you so much for your feedback అండి. చాలా వరకు వీడియోలో చూసిన దానికంటే కూడా మంచిగా వచ్చిందని చెప్పి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఎవరో తప్పించి అంతమందిలో 1 or 2 people నచ్చలేదు అండల్లో it's common అనమాట. 1 or 2 people తప్పించి మిగతా అందరూ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇంతలా సపోర్ట్ చేయడం వల్లే కదా ఇంత స్టాక్ నేను తెప్పిస్తున్నాను, లేదంటే నేను ఎలా తెస్తాను. చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. ఎంత స్టాక్ తెచ్చినా సరిపోవట్లేదు. రీసెంట్గా నేను 1099 ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి ప్లెయిన్ శారీకి మొత్తం డాట్ వర్క్ వచ్చేసి అండ్ వర్క్ బ్లౌజ్ పెట్టానా, అవి నాకు 3500 శారీస్ ఆర్డర్ అండి. అవి అక్కడికి ఫ్రీ బుకింగ్ నేను తీసుకుంది. ఫ్రీ బుకింగ్ తీసుకుంటేనే నేను 3500 శారీస్ ఎంత స్టాక్ వచ్చినా సరిపోలేదు, ఎక్స్ట్రా ఆర్డర్స్ 3500 వచ్చాయి. అంతలా సపోర్ట్ చేస్తున్నారు. పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much for your support. ఇంతలా మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకైతే. ఫ్రీ బుకింగ్స్కి ఇన్ని ఆర్డర్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అంతలా ఆర్డర్స్ వచ్చాయన్నమాట.
అండ్ ఈ శారీ డీటెయిల్స్కి వస్తే బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా పెద్దగా ఇచ్చున్నారు అని, చాలా బాగుంది. బ్లౌజ్లో కూడా ఏంటంటే మొత్తం సేమ్ అండి, ఇలానే జెరీ లైన్స్ ఇప్పుడు భలే కనిపిస్తుంది కదా క్లియర్గా, జెరీ లైన్స్ ఇలా వచ్చినాయి అనమాట. మొత్తం శారీకి ఎలా లైన్స్ వచ్చిందో సేమ్ బ్లౌజ్కి కానీ బార్డర్కి కానీ వచ్చిందనమాట. శారీ అయితే చాలా బాగుంది, మంచి ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి ఇలా మల్టీ కలర్స్లో మంచిగా ఇలా వచ్చింది. లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేయాలి అంటే ప్లాన్ చేయొచ్చండి, ఇలా వస్తుంది లాంగ్ ఫ్రాక్ అయితే. ఇప్పుడు ఎలాగో మనకి ఫెస్టివల్స్ వచ్చేది మ్యారేజ్ సీజన్ అండి, ఇంకా మనకి అవసరం తప్పనిసరి అయిపోతుంది మ్యారేజ్ సీజన్. అలాంటి మ్యారేజెస్కి ఇలాంటి శారీస్ అయితే సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది. ఇట్లా బ్లౌజ్ ఏం చేసుకోకపోతే చూడడానికి క్లాసీగా ఉంటామా, మంచిగా ఎలిగెంట్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజు శారీస్ కలెక్షన్ అయితే ఇవి రెండు అనమాట. ఎప్పుడు సింగిల్ కలర్ పెడుతున్నారు అంటున్నారని చెప్పి నేనేంటి 2 different colours 2 different designs తీసుకొచ్చాను. సో వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఈ టైప్ డిఫరెంట్ క్లాత్ కానీ కలర్స్ కానీ ఈ రీసెంట్ డేస్లో అసలు తీసుకురాలేదు. ఇది న్యూ కలెక్షన్, చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you.